నమస్కారం. చీరాల బూరా మస్తాన్ రావు అంటే శివరాజ్ కుమార్ ట్రస్ట్ ఆధ్వర్యంలో చీరాల ప్రభుత్వ వైద్యశాల నందు గల గర్భిణీ స్త్రీలకు అలానే పరీక్షల నిమిత్తం వచ్చే వారందరూ కూడా ప్రతిరోజు మధ్యాహ్నం పన్నెండున్నర గంటలకి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఒక నెలని ప్రారంభించింది. ఇప్పటికి తొమ్మిది నెలల నుంచి ప్రతినిత్యం కూడా జరుగుతుంది. దీనికి ఎంతోమంది దాతలు కూడా సహకరిస్తున్నారు. వాళ్ళ పుట్టినరోజు, పెళ్లి రోజు, పెద్దవారి వర్ధంతి, అలానే అనేక రకాల కార్యక్రమాలు కూడా ఇక్కడ నిర్వహించుకుంటున్నారు. వారందరూ కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు ముఖ్య విశేషం ఏంటంటే విజయవాడ డాక్టర్ మంతెన సత్యనారాయణరాజు గారి ఆశ్రమంలో డాక్టర్గా పనిచేస్తున్నటువంటి డాక్టర్ శ్రీనివాసరెడ్డి గారు, ధర్మపత్ని డాక్టర్ ఉషశ్రీ గారి యొక్క పెళ్లి రోజు సందర్భంగా ఈ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. డాక్టర్ శ్రీనివాసరెడ్డి గారు, డాక్టర్ ఉషశ్రీ గారు ఇలాంటి పెళ్లి రోజులు ఎన్నో జరుపుకోవాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాం. అన్నదాత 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 అన్నదాత. అందరికీ నమస్కారం. చీరాల బూరా మస్తాన్ రావు అంటే శివరాజ్ కుమార్ ట్రస్ట్ ఆధ్వర్యంలో చీరాల ప్రభుత్వ వైద్యశాల నందు గల గర్భిణీ స్త్రీలకు అలానే పరీక్షల నిమిత్తం వచ్చే వారందరూ కూడా ప్రతిరోజు మధ్యాహ్నం పన్నెండున్నర గంటలకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమం తొమ్మిది నెలల నుంచి నిరంతరంగా సాగుతుంది. అనేక మంది దాతలు దీనికి సహకరిస్తున్నారు. వాళ్ళ పెళ్లి రోజు, పుట్టినరోజు, పెద్దవారి వర్ధంతి ఇట్లా కార్యక్రమాలన్నింటినీ కూడా సహకరిస్తున్నారు. అందువల్ల ఇది అందరూ కూడా సహకారం అందిస్తున్నందువలన ఇంత అద్భుతంగా జరుగుతుంది. ఈరోజు ముఖ్య విశేషం ఏంటంటే బెంగళూరు వాస్తవ్యులు
మనసు పలికే
మనసు పలికే
బూరా నీలిమ గారి యొక్క పుట్టినరోజు
మౌన గీతం,
మౌన గీతం,
సందర్భంగా ఈ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.
మనసు పలికే మౌన గీతం నేడే, మమతలొలికే
బూరా నీలిమ ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాం. అన్నదాత అన్నదాత అన్నదాత
మమతలొలికే
స్వాతి ముత్యం,
అన్నదాత.
స్వాతి ముత్యం,
మమతలొలికే స్వాతి ముత్యం నీవే. అణువు అణువు ప్రణయ మధు, అణువు అణువు ప్రణయ మధు, తనువు సుమధనువు.
మనసు పలికే మౌన గీతం నేడే.
మమతలొలికే స్వాతి ముత్యం నీవే.
అన్నం రాలేదు కదా, అన్నం పెడతారంటే
శిరసుపై నీ గంగనై మరుల జలకాలాడని,
అటువైపు ఉన్న స్వీట్లు గీట్లు తీసుకెళ్ళకూడదు, ఇక్కడ తినాలి.
మరుల జలకాలాడని,
ఇంటికి సెక్యూరిటీ
సగము మేనా గిరిజనై పగలు రే ఒదగని,
పగలు రేయి ఒదగని,
హృదయ మేళనలో మధుర లాలనలో, హృదయ మేళనలో మధుర లాలనలో వెలిగిపోని రాగదీపం, వెలిగిపోని రాగదీపం వేయి జన్మలుగా.
మనసు పలికే మౌన గీతం,
నేడే
మమతలొలికే స్వాతి ముత్యం.
నీవే. కానరాని ప్రేమకే ఓనమాలు దిద్దని,
ఓ నమాలు దిద్దని,
పెదవిపై నీ ముద్దునై మొదటి తీపి అద్దని,
మొదటి తీపి.
లలితయామినిలో కలల.